శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఆగస్టు 15 మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే చతుర్దశి తిథి మధ్యాహ్నం 12:43 వరకు ఉంది. తర్వాత అమావాస్య తిథి వచ్చింది. పుష్యమి నక్షత్రం మధ్యాహ్నం 1:58 వరకు ఉంది. తర్వాత ఆశ్లేష నక్షత్రం వచ్చింది. మంగళవారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే వర్ధమాన యోగం ఉంటుంది. ఈ వర్ధమాన యోగం శివానుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. అంటే మధ్యాహ్నం 1:58 లోపు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా వర్ధమాన యోగం వల్ల విశేషంగా కలిసి వస్తుంది. ఊహించిన దానికంటే సులభంగా మీ పనులు పూర్తవుతాయి. ఊహించిన దానికంటే రెట్టింపు లాభం మీకు కనిపిస్తుంది. అలాగే మధ్యాహ్నం 1:58 తర్వాత ఆశ్లేష నక్షత్రం వచ్చింది. మంగళవారం ఆశ్లేష నక్షత్రంతో కలిసి వస్తే ఆనందయోగం ఉంటుంది. ఈ ఆనందయోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. అంటే మధ్యాహ్నం 1:58 తర్వాత పని మీద వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా కూడా అద్భుతంగా కార్యసిద్ధి లభిస్తుంది. అంటే మంగళవారం అయినప్పటికీ రెండు యోగాలు అద్భుతంగా ఉన్నాయి కాబట్టి ప్రయాణాలు చేయటానికి, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళటానికి యోగాల బలం బట్టి అనుకూలమని చెప్పుకోవాలి. సాధారణంగా మంగళవారం ముఖ్యమైన ప్రయాణాలు చేయకూడదు, కానీ యోగం బాగుంది కాబట్టి అవసరమైతే ఖచ్చితంగా ప్రయాణాలు చేసుకోవచ్చు. అదేవిధంగా రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు సింహంలో రవింట్లో బలంగా ఉన్నాడు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి ప్రాపర్టీస్ కొనటం, అమ్మటం లాంటి వ్యవహారాలకు సంబంధించి ముఖ్యమైన చర్చలు చేసుకోవచ్చు. రియల్ ఎస్టేట్ పరంగా ముఖ్యమైన సెటిల్మెంట్స్ చేసుకోవచ్చు. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో ఉన్న డిస్ప్యూట్స్ క్లియర్ చేసుకోవటానికి కూడా కుజుడి బలం చాలా అద్భుతంగా ఉంది. అలాగే పుష్యమి నక్షత్రానికి అధిపతి అయిన శని కుంభంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు కాబట్టి 12 రాసుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఆశ్లేష నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు సింహరాశిలో రవి ఇంట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. బుధుడి బలం బాగా ఉంది కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఆ నిర్ణయాలు చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల వారికి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవాలి. కీలకమైన నిర్ణయాలు తీసుకుంటే అవి 100% సక్సెస్నిస్తాయి. యోగాలు బాగున్నాయి. రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ అద్భుతంగా ఉంది కాబట్టి మంగళవారం అయినప్పటికీ కూడా ఈ గ్రహాల స్టేటస్ బట్టి, యోగాల బట్టి ఇంపార్టెంట్ పనులు చేసుకుంటే 100% సక్సెస్ మిమ్మల్ని వరిస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పుష్యమి నక్షత్రం మధ్యాహ్నం 1:58 వరకు ఉంది. ఈ పుష్యమి నక్షత్రం ఉన్న టైంలో కంప్యూటర్, స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులు నేర్చుకోవటానికి చాలా మంచిది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి పుష్యమి నక్షత్రం పనిచేస్తుంది. ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి పుష్యమి నక్షత్రం చాలా మంచిది. అలాగే కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేయటానికి కూడా ఈ నక్షత్ర బలం పనిచేస్తుంది. అలాగే మంగళవారం అయినప్పటికీ కొత్తగా ఉద్యోగాల్లో చేరటానికి పుష్యమి నక్షత్రం పనిచేస్తుంది. ఎమర్జెన్సీ ఉంటే నక్షత్రం బలం ఉంది కాబట్టి జాయిన్ అవ్వచ్చు. అలాగే కోర్టు పరమైన వ్యవహారాలకు అనుకూలం. విదేశీయాన ప్రయత్నాలకు కూడా పుష్యమి నక్షత్రం బాగా పనిచేస్తుంది. ఇంపార్టెంట్ జర్నీస్ చేయటానికి పుష్యమి నక్షత్రం అనుకూలం. మంగళవారం అసలు ప్రయాణాలు దాదాపుగా చేయకూడదు, కానీ నక్షత్ర బలం బాగుంది కాబట్టి చేసుకున్నా పెద్ద దోషం ఉండదు, ప్రయాణాల్లో సక్సెస్ వస్తుంది. అలాగే కొత్తగా వెహికల్స్ నడపటానికి కూడా పుష్యమి నక్షత్ర బలం పనిచేస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి మధ్యాహ్నం 1:58 వరకు ఈ పనులు చేసుకోవచ్చు. మధ్యాహ్నం 1:58 తర్వాత ఆశ్లేష నక్షత్రం వచ్చింది. ఈ ఆశ్లేష నక్షత్రం ఉన్న టైంలో ఇటుక బట్టీలకు నిప్పంటించడం లాంటి అగ్ని సంబంధమైన కార్యక్రమాలు చేయొచ్చు. వినోద కార్యక్రమాలు, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఈ ఆశ్లేష నక్షత్రం బాగా పనిచేస్తుంది. ఎదుటి వాళ్ళతో తగాదాలు పడి విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు ఆశ్లేష నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి ఆశ్లేష నక్షత్రం అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళను మాయ చేసి విజయం సాధించాల్సి వస్తూ ఉంటుంది. మాయోపాయంతో ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు కూడా ఆశ్లేష నక్షత్రం పనిచేస్తుంది. అలాగే గ్యాంబ్లింగ్లో పెట్టుబడులు పెట్టడానికి, share market, online trading, speculation ఇలాంటి వాటిల్లో ఇన్వెస్ట్మెంట్లు పెట్టి డబ్బులు సంపాదించడానికి కూడా ఈ ఆశ్లేష నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. అలాగే బ్యాడ్మింటన్, హాకీ లాంటి విద్యలు నేర్చుకోవటానికి అనుకూలం. మ్యాథమెటిక్స్ రిలేటెడ్ కోర్సులు జాయిన్ అవ్వటానికి కూడా ఆశ్లేష నక్షత్ర బలం పనిచేస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేసుకోవటం ద్వారా సకల శుభాలు మీకు కలుగుతాయి. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా స్థిరత్వం ఏర్పడుతూ ఉంటుంది. వ్యాపారం యందు అనుకూలతలు లభిస్తాయి. మేషరాశి వాళ్ళు ఎవరైనా సరే బిజినెస్ పీపుల్ ఉన్నట్లయితే చాలా ఎక్సలెంట్గా బిజినెస్ రన్ అవుతుంది. బిజినెస్ పరంగా ఈరోజు మంచి లాభాలు వచ్చే సూచనలు మేషరాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు చోర భయం ఉంది. విలువైన వస్తువుల భద్రత పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ బంగారం విషయంలో, డబ్బు విషయంలో, వస్తువుల విషయంలో అప్రమత్తంగా ఉండకపోతే నష్టపోయే సూచనలు ఉన్నాయి. ఎందుకంటే వ్యయంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి చోర భయం అనేది వృషభ రాశి వాళ్ళకు ఉంటుంది. చాలా జాగ్రత్తగా విలువైన వస్తువులు కాపాడుకునే ప్రయత్నం చేయాలి. తదుపరి మిథున రాశి.
మిథున రాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రుల వల్ల పోగొట్టుకున్నటువంటి ధనాన్ని తిరిగి పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మార్గ మధ్యంలో వాహన భంగములు కలుగుతాయి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. వెల్లుల్లిపాయ దగ్గరుంచుకొని ప్రయాణం చేస్తే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణాలు విజయవంతం చేసుకోవచ్చు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు మనోవిచారం ఉంటుంది. ప్రతి పనిలో ఆందోళన ఉంటుంది. దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. కొద్దిగా ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు చేసే సమయంలో 1కి 10 సార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయటం మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అనుకూలతలు ప్రారంభమవుతాయి. ప్రతి పనిలో విశేషమైనటువంటి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో సభ్యుల మధ్య విభేదాభిప్రాయాలన్నీ కూడా చర్చల ద్వారా పరిష్కరించుకుంటారు. కుటుంబంలో పరిపూర్ణంగా అన్యోన్య వాతావరణం చోటు చేసుకుంటుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబపరమైనటువంటి సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి కుటుంబంలో సభ్యులతో మాట్లాడేటప్పుడు మౌనంగా ఉంటావు, చిరునవ్వుతో ఉండే ప్రయత్నం చేయటం అవసరం. అలాగే దాయాదుల సమస్యలు పెరుగుతాయి. మీ అన్నదమ్ములతో కానీ అక్కచెల్లెలతో కానీ సమస్యలు పెరిగే సూచనలు ఉన్నాయి. మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా నరదిష్టి పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి నరదిష్టి తగలకుండా వెల్లుల్లిపాయ రెబ్బ దగ్గర ఉంచుకోండి. కుటుంబ సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి కాబట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు, కుటుంబ సభ్యులతో వ్యవహరించేటప్పుడు వృశ్చిక రాశి వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ధన నష్టం కనిపిస్తుంది. కాబట్టి ధనాన్ని ఖర్చు చేసే సమయంలో 1కి 10 సార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయటం మంచిది. వ్యాపారంలో కూడా కొద్దిగా ఇబ్బందులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మీ తెలివితేటలతో, మీ వాక్చాతుర్యంతో వ్యాపారపరమైనటువంటి ఇబ్బందులు అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఆరోగ్యం చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి పనిలో కూడా ఉత్సాహం పెరుగుతూ ఉంటుంది. ఉల్లాసంగా ఉత్సాహంగా పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రుల కలయిక మీకు ఆనందాన్ని కలిగింపజేస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా అనుకూలత కనిపిస్తోంది. సంతానపరమైనటువంటి ప్రయోజనాలు చేకూరతాయి. సంతానం జీవితంలో అభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. అలాగే మీ సంతానం వల్ల మీకు కీర్తి ప్రతిష్టలు వచ్చే యోగం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే విశేషమైనటువంటి ధనలాభం కనిపిస్తుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే కృష్ణ అంగారక చతుర్దశి తిథి.
బహుళ పక్షంలో మంగళవారం చతుర్దశి తిథితో కలిసి వస్తే దాన్ని కృష్ణ అంగారక చతుర్దశి అనే పేరుతో పిలుస్తారు. ఇది సూర్యగ్రహణంతో సమానమైనటువంటి శక్తి కలిగిన రోజు. కాబట్టి ఈరోజు చేసే స్నానం కానీ, దానం కానీ, పితృ కార్యక్రమం కానీ మీకు అనంతమైనటువంటి పుణ్య ఫలితాలను కలిగింపజేస్తుంది. కృష్ణ అంగారక చతుర్దశి సందర్భంగా 12 రాశుల వాళ్ళు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించడానికి, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవటానికి ఓం అం అంగారకాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం అం అంగారకాయ నమః ఈ మంత్రం 21 సార్లు చదువుకుని వెళితే అంగారకుడి యొక్క అనుగ్రహం వల్ల తలపెట్టిన పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. విశేషమైనటువంటి కార్యజయం మిమ్మల్ని వరిస్తుంది. అలాగే మంగళవారం కాబట్టి ఓం భౌమాయ నమః అనే మంత్రాన్ని కూడా 21 సార్లు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఓం అం అంగారకాయ నమః, ఓం భౌమాయ నమః ఈ రెండు మంత్రాలు జపించుకోవటం ద్వారా ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. మీకు ధనలాభం కూడా కలుగుతుంది. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో అగ్నికి సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఫైర్ రిలేటెడ్ వర్క్స్ ఏవైనా చేసుకోవచ్చు. అప్పులు తీర్చడానికి కుజహోర బాగా అనుకూలిస్తుంది. లాయర్లను, వైద్యులను కలుసుకొని ముఖ్యమైన చర్చలు చేయడానికి కూడా కుజహోర బాగా అనుకూలిస్తుంది. అదేవిధంగా gas stove, fridge, mixie, grinder ఇలాంటివి ఉపయోగించుకోవటానికి కూడా కుజహోర బలం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే మొదటిసారి ఈ ఐటమ్స్ కుజహోరలో ఉపయోగించుకుంటే చాలా మంచిది. అలాగే ఎలక్ట్రికల్ పనులు నిర్వహించడానికి కూడా కుజహోర అనుకూలం. సాహసోపేతమైనటువంటి క్రీడలలో అంటే క్రికెట్, ఫుట్బాల్ లాంటి క్రీడల్లో ప్రవేశించడానికి కూడా కుజహోర బలం చాలా అద్భుతంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.